సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ గుండె గొంతుకలోన. ఈ కథ ఆంధ్ర సచిత్ర వారపత్రిక పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరము ఫిబ్రవరి నాలుగున ప్రచురితమైనది. మిత్రులారా, ఈ కథా రచయిత పేరుని కథ చివరి వరకు వెల్లడించకూడదనే నిర్ణయానికి వచ్చాను. కథ పూర్తిగా విన్నవారికి మాత్రమే ఈ కథా రచయిత పేరు తెలుస్తుంది. అప్పటి వరకు రహస్యంగా ఉంచదలిచాను. తమ్నైల్లో కూడా రచయిత పేరును ఉదహరించను. ఈ పరీక్ష బాగుంది కదా, కథ పూర్తిగా వింటారు కదూ. ఇక కథలోకి వెళ్ళిపోదాము. గుండె గొంతుకలోన. ఆడవాళ్లను నమ్మకూడదు. ఇవి మురారి ఆఖరుగా అన్న మాటలు. అవును, నమ్మకూడదు. వాళ్ళకి నమ్మించటం చేత కాదు. తాను మనసా నమ్మినట్లు ప్రవర్తించటం, తన హృదిలో నిక్షేపించుకున్న వాస్తవాన్ని బయటపెట్టి తాను విశ్వసించిన దాన్ని విప్పి చెప్పటం అందరి మానవుల పట్ల సహజమైన, అబలకు ముఖ్యంగా తనకు సాహసం. నా మనసులోని మాట ఇది అని చెప్పటానికి ఏదో సిగ్గు భయం, సిగ్గు భయం కంటే బలవత్తరమైనది, సున్నితమైనదేదో అంతర్భూతమైన శక్తి అడ్డు తగులుతుంది. తాను నమ్మిన దాన్ని పొడి పొడిగా అక్షర రూపంలో చెప్పలేని కారణాన తాను చీకటి ముసుగులో తన్నుకోబోతున్నానని తెలిసినా సరే, తన జీవన తారకల సమీపించబోతున్న విషయం స్పష్టమైనా సరే, తన వివేకం నీ గొయ్యి నువ్వే తవ్వుకుంటున్నావు అని నచ్చ చెప్పినా సరే తను మాట్లాడదు. తను హృదయపూర్వకంగా విశ్వసించిన భావానికి అక్షర రూపము ఇవ్వలేదు, తన నోటితో బయట పెట్టలేదు. దానికి కారణం స్త్రీత్వానికి అంటిపెట్టుకున్న అసక్తతే. అయితే మురారి మాటలు అక్షరాల నిజం. తన హృదయ కవాటం మురారికి శ్రీపతికి సర్వకాలాల్లోనూ స్వాగతం పలికింది. ఇద్దరూ తన గుండెలో అడుగులు పెట్టారు. అవి చెరగని ముద్రలు. వాటిని తను భద్రంగా దాచుకుంటుంది. మురారి తన హృదయ ద్వారానికి మామిడాకుల తోరణం కట్టి మురిసిపోతే, శ్రీపతి తన గుండెల్లో మల్లెలు పూయించాడు.
మురారి సామాన్య మానవుడు. మానవుడుకుండే కష్టము, సుఖము, అందులోని ఆనందము, విచారము సమ్మిశ్రితం చేసిన జీవితానికి ప్రతిమూర్తి. శ్రీపతి కవి, భావుకుడు. ఊహతో మనిషిగా తన బ్రతుకునే అధిగమించి ఆ కాలాలు దాటిపోయి లోకాన్ని విస్మరించి భావనాతీతమైన దానికి ప్రాణం పోయగల మధుర స్వప్నం. అతని భావనతో జోడు కలిపి గుండె శృతి చేసుకుంటే విమల గాంధర్వం వినిపిస్తుంది. లోకాల కావల అనంతమైన సముద్రాల కవతలి ఒడ్డున చిన్న గుడిసె కట్టుకుని అందులో నేను శ్రీపతి అయితే జనసంచారం లేని ఆ ప్రదేశంలో ఎటు చూసినా జలమయమై సాగరుడు పొంగులెత్తుతుంటే, గుర్రాల్లాంటి అలలు తరుముకొస్తుంటే నేను శ్రీపతి ఆ నల్లటి నీళ్లలో శివమెత్తి తల మునకలుగా ఈదులాడి స్నానాలు చేస్తే, పచ్చటి ఇసుకలో కాళ్ళు దూర్చి ఆల్చిప్పలతో నేను ఆడుకుంటుంటే ఇసుక పొరలోంచి ఎండ్రకాయ బుసబుస తోసుకొచ్చి నన్ను చూసి ఒక్కసారిగా కొండేలతో మూతి విరిచి బిలబిలా సాగిపోతుంటే తదేకంగా చూస్తున్న నేను నాకు తెలియకుండా వెనకగా వచ్చి ఆ రోజు సముద్రంలో దొరికిన ముత్యాలు హారంగా మార్చి శ్రీపతి నా మెళ్ళో అలంకరించితే అతని చేతివేళ్ళు గిలిగింతలు పెట్టగా మనసు మురిసిపోయి తనువు సిగ్గైపోయి శ్రీపతి కళ్ళల్లోకి చూస్తూ సాయం సంధిని చూడటం కూడా మర్చిపోతే, ఇది వట్టి భావన. అసాధ్యమైన దాన్ని సాధ్యమైనట్టు భావించటం వెర్రి అని తెలిసినా తను ఊహ చేయకుండా ఉంది లేదు. ఎంతటి ఊహ చేసినా, ఎన్నెన్ని ఆనంద లోకాలు విహరించి వచ్చినా, ఎంతటి మహదానందాన్ని పొందినా ఆ అనుభూతి క్షణికం. అది తాత్కాలికమని తెలిసినా దాని మీదనే మనసు పీకుతుంది. ఊహతో ఎంతెంత ఎత్తులకు పోగలిగినా తన కాళ్ళు నేల మీదే ఉన్నాయని మర్చిపోలేకపోవటం చిత్రం. శ్రీపతి తన్ని సముద్రాల కవతలకి తీసుకుపోయినా తన మనసు ఆల్చిప్పలు సాయం సంధిని దాటిపోలేకపోయింది. అంతటి ఊహ చివర కడుపులో ఆకలి కదిలింది. ఏమైనా ఆ భావనానందంలో మనసు కుప్పిగంతులు వేస్తుంది. అశాశ్వతమైతేనేం, అరనిమిషమైతేనేం అది కావాలి. మురారిని గూర్చిన ఆలోచనలు వేరు. శ్రీపతితో సాన్నిహిత్యాన్ని పోలిస్తే శాశ్వతమనిపిస్తుంది. మానవులుగా బతుకుతూ అందులో ఉండే ఆనందం పంచుకోవటము, కష్టమొచ్చినప్పుడు బాధపడుతూ, సుఖం వచ్చినప్పుడు కులాసాగా ఉంటూ చెయ్యి చెయ్యి కలుపుకు జీవించటం.
మురారితో సంసారం ముచ్చటగా ఉంటుంది. అద్దె ఇంట్లో చాలీ చాలని జీతంతో గడుపుతూ వాటికి తోడుగా ఓ పాపాయి పేరు కోసం ఇద్దరూ పోట్లాడుకుంటాం. తన మాట నెగ్గలేదని మురారి చిన్నపుచ్చుకుంటే నేను లాలించి బుజ్జగిస్తే చిన్నపిల్లాడిలా అయిపోయి మారాము చేస్తే, పాప తన్ని వచ్చిరాని మాటలతో అమ్మా అని పిలిస్తే, ఒక్కోసారి పాపని గట్టిగా ముద్దు పెట్టుకుంటున్నందుకు పాపకి కోపమొచ్చి చిరుగోళ్లతో నా మొహమంతా రక్కి బుగ్గలన్నీ పీకి జుట్టు రేపేసుకుంటే నేను మళ్ళీ మళ్ళీ ముద్దాడితే కోపం పెరిగిపోయి ఏం చేయలేక అసహాయంగా బావురుమంటే నా గుండె తరుక్కుపోయి నాయన్ని హృదికి హత్తుకుని పాలిస్తే, లేని రోజు విచారిస్తూ ఆ విచారంలో ఒకళ్ళకొకళ్ళం ధైర్యం చెప్పుకుంటూ లేని రోజునాటి అనుభవం ధర్మాన ఉన్నవాటి సుఖాన్ని పూర్తిగా అనుభవిస్తూ కోపం, చిరాకు, శాంతి, సహనం, నిరాశ, నిస్పృహ, ఆశ, ధైర్యం, కష్టం, సుఖం, దుఃఖం, సంతోషం, ఆనందం విచారాల మధ్య నలుగుతూ మెలుగుతూ మెలితిరిగిపోతూ తేరుకుంటూ తీయగా బాధగా మనిషిగా ఈ గెడ్డ మీద జీవిగా బతికితే, శ్రీపతి కవిత్వం వింటే తను కరిగిపోతుంది. మురారిని చూస్తే తనలో తీయటి బాధ మూలుగుతుంది. బాధలోని మాధుర్యం చూపిస్తాడు మురారి. భావనలోని ఆనందం అందిస్తాడు శ్రీపతి. శ్రీపతి ఆనందంలో కాలకేక. మురారి ఈ లోకపు తీయటి మూలుగు. తనకు రెండూ కావాలి, రెంటికి తను కావాలి. ఆ లోకాల కేక నందుకుంటూ ఈ లోకంలో తీయగా మూల్గాలి. ఆ లోకాల భావనలో పరవశం చెందిన ఈ లోకం సుఖ దుఃఖాల మధ్య నలిగి అలసిపోయి బాధగా హాయిగా కంటనీరెట్టుకోవాలి. కానీ రెంటిలో ఒకదాన్నే ఎంచుకోవాలి, తప్పదు. తను ఊహ చేయలేని ముద్దుగా పుడితే బావుండేది. లేకపోతే భావనానంద మధురిమలో విశ్వాసరూపంగా అసువులు విడిచిపెట్టగల విలక్షణమైన జీవిగా పుట్టిన హాయిగా ఉండేది. తను ఏదీ కాదు, రెండూ కాకపోలేదు. ఈరోజు తను పుట్టినరోజు.
మురారి, శ్రీపతి ఇద్దరూ విందుకొచ్చారు. ఇద్దరిలోని వైవిధ్యం స్పష్టంగా కనిపించింది. ఇద్దరూ కానుకలు తెచ్చారు. శ్రీపతి అందంగా గీతం రాసుకొచ్చాడు. ఈ పద్యం నైవేద్యంగా అర్పిస్తున్నానన్నాడు. మురారి టాయిలెట్ సెట్తో కలిసి ఉన్న పెద్ద అద్దం కొనిచ్చాడు. అది ముచ్చటగా ఉంది. శ్రీపతి తన భావనకు చిహ్నంగా గీతం వ్రాస్తే మురారి శారీరకము ప్రాపంచికమైన విషయాల్ని ప్రతిబింబింపచేసే అద్దాన్నిచ్చాడు. ఇంతటి భిన్నత్వంలోనూ తన్ను గురించిన ఏకత్వము కనిపిస్తుంది. ఆ రోజు ఉదయం అలంకరించుకుంటూ లక్ష్మీ శ్రీపతి గీతం తలుచుకు మైమరిచిపోయింది. మనసు పరవశమైపోయి ఆనందమయమయ్యింది. మత్తుగా కళ్ళు విప్పి చూస్తే ఎదురుగా తన ప్రతిబింబం. మురారి బహుమతి చేసిన అద్దంలో మగతగా అలసిన కళ్ళు, సిగ్గుతో ఎరుపెక్కిన చెక్కిళ్ళు. శ్రీపతి గీతం ద్వారా పొందిన తన్మయత్వంతో ఈ ప్రతిబింబాల్ని చూడలేకపోయింది. తన్ను అద్దంలో చూసుకుంటున్నప్పుడు ఆ ఆవేశం అందుకోలేకపోయింది. కలలో వాస్తవం కనిపించదు, వాస్తవం కల కాదు. రెండింటిలో ఏదో ఒకటి తేల్చుకోవాలి. రెంటికి మధ్య జరిగే ఘర్షణలో తను నలిగిపోతుంది, బక్కచిక్కి తూలిపోతుంది. మరురోజు మురారి వచ్చాడు. శ్రీపతికి జ్వరం తగిలిందటగా? ఏమో నాకు తెలియదు. పోనీ చూసి రాకపోయినావా? నేనెందుకు చూసి రావటం? అదేమిటి, మురారి స్నేహితుడు కదా. నీకు స్నేహితుడేమో, నాకేం కాదు. లక్ష్మి, ఒక్క సంగతి చెప్పనా? తటపటాయించాడు. నువ్వు శ్రీపతిని గురించి ఆలోచించటం నాకేమాత్రం ఇష్టం లేదు. శ్రీపతి నీలోకి చూస్తూ ఉద్రేకపడితే నా గుండెకు కోతలు పెట్టినట్లుంటుంది. ఇది నాలోని ఈర్ష్య, అసూయ వల్ల కావచ్చు. నేను మనిషిని, అసూయ పడతాను. నా సర్వస్వంగా చూసుకునే వస్తువు మీద ఇంకొకరి ప్రభావాన్ని సహించేటంత హృదయం నాకు లేదు. ఇది సంకుచితత్వం కాదు. కానీ మరేదన్నా కానీ నువ్వు నా దానివి కావాలి. ఇది నా ఆశ. దాన్ని పేరాశ అను, ఏమన్నా అను. ఆయాసపడ్డాడు మురారి. లక్ష్మి జాలిగా సముదాయించింది. శ్రీపతి నన్ను చూస్తే నువ్వోర్చుకోలేవు. సరే, నేనింకొకరిని చూస్తేనో? ప్రశ్న వేసింది. మురారి నివ్వెరపోయాడు. అనుమానంగా లక్ష్మి కళ్ళల్లోకి చూశాడు. చిన్నబుచ్చుకున్నాడు.
అది నువ్వే చెప్పాలి. ఎంత త్వరగా చెప్తే అంత మంచిది. గొణుక్కుంటూ లేచి వెళ్ళిపోయాడు. లక్ష్మి సన్నగా నవ్వుకుంది. ఇది మురారి. అందుకే అతనంటే మమత. శ్రీపతి ఈ భావాలకు అతీతుడు. అతడేనాడు అసూయ పడలేదు. తను అతని కావ్య కన్యక. తన్నుంచి ఆవేశం పొందుతాడు, భావన చేస్తాడు. శ్రీపతిని చూసి వద్దామని బయలుదేరింది లక్ష్మి. మేడమెట్లు ఎక్కుతుండగానే స్త్రీ కంఠం కిలకిలా నవ్వటం, దానికి మొగ కంఠం జతకలవటం వినిపించింది. ఎందుకో తన గుండె కలుక్కుమంది. రాలక్ష్మి, అక్కడే నిల్చున్నావేం? శ్రీపతి ఆహ్వానించాడు. ఈమె జానకి, కొత్త శిష్యురాలు, పరిచయం చేశాడు. ఎర్రగా నాజూకుగా ఉన్న ముఖం, అందం కొట్టొచ్చినట్లు కనిపించే రెండు కళ్ళు. నమస్కారం. నమస్తే. జ్వరం తగ్గిపోయిందా? తను పరామర్శ చేసింది. కనిపించడంలా కులాసాగా మాట్లాడుతున్నాగా. మరైతే నేనింక వెళ్తాను. కాఫీ తాగిపోదువు గాని. కాఫీ తాగి దిగి వచ్చేసింది లక్ష్మి. మేడమెట్లు దిగుతుంటే మళ్ళీ నవ్వులు వినిపిస్తున్నాయి. ఇంటికొచ్చి ఆలోచించటం మొదలెట్టింది. తన మనసు మూగబోయింది. జానకిని చూసి అసూయపడింది. శ్రీపతి జానకిని ప్రేమిస్తున్నాడేమో. గుండె ఈర్ష్య నింపుకుంది. తనకు ప్రియమైన వస్తువు లాక్కొని పోబడుతున్నట్లు తోచింది. బావురుమంది లక్ష్మి. నిన్న మురారి శ్రీపతి నాతో మాట్లాడాడని ఈర్ష్యపడ్డాడు. తను ఈరోజు జానకి శ్రీపతితో మాట్లాడుతుందని అసూయ చెందుతుంది. ఈర్ష్యపడటం ద్వారా లేస మాత్రం కూడా పరాధీనం కావటం సహించలేమని స్పష్టమవుతుంది. ఈర్ష్య సమన్వితమైన ప్రేమ సమగ్రమైనదా? తను శ్రీపతి విషయంలో అసూయ చెందింది, మురారి విషయంలో కాదు. అతని విషయంలో పరాధీనత ప్రసక్తి లేదు. తన విషయంలో మురారి ఈర్ష్య చెందిన కారణం కూడా అదే. అయితే శ్రీపతి వీటికి అతీతుడు. తనది ఈర్ష్యపడగల స్వభావము, మురారిది అంతే. మురారిని చేసుకుంటే మరి శ్రీపతి కావ్య వస్తువుగా జన్మ సార్థక్యాన్ని తలపోసినతను సందిగ్ధంలో పడింది. తల పగిలిపోతుంది. ఆ మర్నాడు శ్రీపతి నవ్వుతూ వచ్చాడు. ఏమీ జరగనట్లు హాయిగా మాట్లాడాడు. కొత్త గీతం వినిపించాడు. మరో లోకంలోకి చెయ్యి పట్టి లాక్కెళ్ళాడు.
మహతి నిస్వరాలు పలికించాడు. హృదయ నందనంలో ఎన్నో వందల పుష్పాలు పూయించాడు. ఈ శ్రీపతిన చేతులారా జార విడుచుకోవటం దిగులుగా చూసింది లక్ష్మి. పెళ్లి సంబంధాల వారు వచ్చి చూస్తున్నారు, వెళ్తున్నారు. తను సమాధానం చెప్పదు. తను మురారికి శ్రీపతికి మధ్య నలిగిపోతుంది. ఇందులోంచి బయటపడాలి. ఇద్దరూ తన వైపు చేతులు చాచారు. తను అందిస్తే రెండు చేతులు అందివ్వాలి. తనకు నాలుగు చేతులు లేవు. మురారిని కాదనలేదు, శ్రీపతిని వదులుకోలేదు. తను ఇద్దరి పట్ల మౌనం వహించింది. గుండె రాపిడిపడి పోతుంది, చిక్కి శల్యమైపోతుంది. తను ఏ ఒకరి సర్వస్వంగా ఉండి ఇంకొకరిని చూడలేదు. ఒకే మార్గం ఇద్దరికీ కాకుండా పోవటం. ఈ వైవిధ్యం మధ్య మదించబడ్డ తన హృదయానికి శాంతి లేదు. ఆ సుఖపడే గీతే ఉంటే తనలో ఇంతటి విలక్షణత్వం ఉండేది కాదు. ఒక నిర్ణయానికి రాగల మనస్థైర్యం కలిగేది. ఒకరి జీవిత భాగస్వామిగా ఇంకొకరిని చూడటం కంటే ఇద్దరికీ కాకుండా ఇలా ఉండటమే మేలు. తనలో ఇద్దరు నిక్షేపించుకున్న భావాలు అంతర్ధానమైన తను ఆ ఇద్దరిలో నిల్చుకున్నవి శాశ్వతంగా ఉంటాయి, చెక్కు చెదరవు. అమరావతి సంబంధం ఖాయం చేస్తానమ్మా అన్నాడు నాన్న. పెళ్లి ప్రయత్నాలు సాగుతున్నాయి, తోరణాలు కడుతున్నారు. తన దౌర్బల్యం కారణంగా వాళ్ళ జీవితాలు పాడవకూడదు. మనసులో భగవంతుణ్ణి ప్రార్థించింది. శ్రీపతి వచ్చాడు. తను ముఖం ఎట్లా చూపిస్తుంది? కానీ చూడాలి, కరుగ్గా ఉండాలి. తన పరుషత్వం మూలంగా శ్రీపతి తన్నించి వేరే సుఖపడాలి. ముఖంలో నవ్వు తెచ్చిపెట్టుకుంది లక్ష్మి. కానీ శ్రీపతి నేల చూస్తున్నాడు. లక్ష్మి కాళ్లకు తీర్చిన పారాణి చూస్తున్నాడు. రేపు శాంతినికేతనం వెళ్తున్నాను. ఉపశాంతి కోసమా? తల పైకెత్తి తనలోకి చూశాడు. ఆ కళ్ళు చూడలేకపోయింది. శ్రీపతి తన కళ్ళల్లో సముద్రాలు ఇంకింప చేసుకున్నాడు. లక్ష్మి కళ్ళు మూసుకుంది. కళ్ళు తెరిచేసరికి శ్రీపతి వెళ్ళిపోయాడు. తన మీద రాసిన కవిత్వం అంతా బల్ల మీద ఉంది. వణుకుతున్న చేతులతో దాన్ని అందుకుని గుండెకు హత్తుకుంది. తన గుండె రెండుగా కోసి ఇద్దరికీ పంచింది. ఆ కోతలో పొందిన బాధ, ఆ బాధలో స్రవించిన కన్నీళ్లు తనకు మిగిలాయి.
తనకు తానుగా మురారిని చూడటానికి ప్రయాణమైంది. మురారి దిగులు పడ్డాడు. లక్ష్మికి తెలుసు దిగులు పడతాడని, కానీ పడ్డట్టు లేడు. ఏదో దిగమింగుకుని లక్ష్మిని పలకరించాడు. వివాహపు కానుకలేవో అందించాడు. లక్ష్మి మ్రాన్పడిపోయింది. చైతన్యం పోయింది. మురారిని చూడలేకపోయింది. అతడు కరుడుగట్టిన దుఃఖంలా, సిద్ధి పొందిన విగ్రహంలా కనిపించాడు. మురారి, నా మీద కోపమా? లేదు, దిగులుగా నవ్వాడు. పెళ్ళికి రావా? నేను శ్రీపతిని కాదు, ఊరు విడిచి వెళ్ళిపోవటానికి. శ్రీపతినేమి అనకు మురారి, నేను బాధపడతాను. తప్పు చేసిన వాడిలా చూశాడు మురారి. నాకు ఒక్క కోరిక తీరుస్తావా? ఆశగా చూస్తూ అడిగింది లక్ష్మి. చెప్పు. మురారి, నన్ను ముద్దు పెట్టుకో. మురారి దిగ్భ్రాంతుడయ్యాడు. శంకాభావంతో చూశాడు. లేచిపోబోయాడు. లక్ష్మి కాళ్లకు చుట్టేసుకుంది. నా జీవితంలో మనసా ముద్దు పెట్టుకోవటం ఇదే తొలిసారి, ఇంకా జరగదు. మురారి పాదాలు ఆప్యాయంగా ముద్దు పెట్టుకుంది. నేల తగిలింది. గుండె గొంతుకలోన కథ విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ కథ రచయిత ప్రముఖ కథలు రాసిన రచయిత. ఈ కథలోనే ఒక ఊరు పేరు వస్తుంది. ఆ కథలు రాసిన ప్రముఖ రచయితే ఈ కథా రచయిత. కథంతా మరోమారి శ్రద్ధగా విని ఆ రచయిత పేరు మీరు చెప్తారని ఆశిస్తున్నాను. ఈ కథా రచయిత పేరు కనుగొని కామెంట్ బాక్స్లో తప్పకుండా మీ సమాధానం రాస్తారు కదూ, ఎదురు చూస్తూ ఉంటాను. ఇంతకీ ఈ కథ మీకు నచ్చిందా? ట్రయాంగిల్ లవ్ స్టోరీ తప్పకుండా నచ్చేసి ఉంటుంది. అరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ కథ రాసిన రచయితను మనం మెచ్చుకోకుండా ఉండలేము. కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధువులకి మీ స్నేహితులకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మిత్రులారా, మరొక క్లూను మీకు ఇస్తున్నాను. నా ఛానల్లో అత్యధికంగా కథలు ఈ రచయితవి వినిపించాను. ఆ రచయితే ఈ కథా రచయిత. తప్పకుండా కామెంట్ చేయండి. మళ్ళీ రేపే ఇంకొక మంచి కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటూనే ఉండండి. ఇప్పుడు కూడా కథ పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.